కర్ణుడు చిరంజీవి కాదు కదా, మరి కలియుగంలో ఎందుకు వచ్చాడు? ఈ కర్ణుడికి కల్కికి సంబంధం ఏంటి? మన పురాణాల ప్రకారం కర్ణుడు కలియుగంలో పుట్టే ఛాన్స్ ఉందా? అసలు నాగాశ్విన్ ఏమనుకుని కర్ణుడి క్యారెక్టర్ ని ఈ కలియుగంలో తీసుకొచ్చాడు? ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరన్నా కొత్తగా మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ అయితే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, సో లైక్ చేసి ఆ టార్గెట్ ని ఫినిష్ చేయండి. మనందరికీ కర్ణుడు తెలుసు, కర్ణుడు ఎంత శక్తివంతుడో తెలుసు, కానీ కర్ణుడి పూర్వజన్మ తెలుసా? ఫస్ట్ అది తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో డెప్త్ అర్థం కావాలంటే ఫస్ట్ మీకు అది తెలియాలి. ద్వాపర యుగానికి చాలా కాలం క్రితం భవోద్భవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తను సూర్యదేవుడికి చాలా విపరీతమైన భక్తుడు, డయర్ ఫ్యాన్. భవోద్భవుడు సూర్యదేవుడికి ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి తనకి మరణం లేకుండా వరం కావాలని కోరుకుంటాడు. దానికి సూర్యదేవుడు నిరాకరించి వేరే కోరిక ఏదైనా కోరుకో అంటే నాకు వెయ్యి కవచాలు కావాలి. ఒక్కొక్క కవచాన్ని ఛేదించాలంటే మామూలు మానవులు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేస్తే ఆ కవచాన్ని ఛేదించగలగాలి. ఎవరైనా ఇలా యుద్ధం చేసి నా తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలు ఛేదించినా సరే చివరి కవచం ఉన్నప్పుడు నువ్వు నన్ను వచ్చి కాపాడాలని చెప్పేసి వరం కోరుకుంటాడు. ఆ వరం ఇవ్వగానే ఆ రాక్షసుడు వికృత చేష్టలు బయటపడతాయి. ప్రజల్ని పట్టి పీడిస్తాడు, భూమండలాన్ని మొత్తం శాసిస్తాడు. ఇది చూసిన శివుడు విష్ణువు మానవ అవతారం ఎత్తి ఒకరి తర్వాత ఒకరు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసి ఒక్కొక్క కవచాన్ని విరగొడుతుంటారు, అదే ఛేదిస్తూ ఉంటారు. ఇలా ఒకరి తర్వాత ఒకరు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాన్ని విరగొట్టిన తర్వాత చివరి కవచం ఉన్నప్పుడు సూర్యదేవుడు ప్రత్యక్షమయ్యి ఆ భవోద్భవుని కాపాడి తనలో కల్పేసుకుంటాడు. ఆ తర్వాత ద్వాపర యుగంలో కుంతి కోరిక మేరకు కుంతి కడుపున కర్ణులా పుట్టిస్తాడు. కర్ణుడు పుట్టుకతోనే కవచ కుండలాలతో పుడతాడు. కర్ణుడు చాలా మంచివాడు. పెరుగుతూనే దాన వీర శూర కర్ణ అనే మంచి పేరుని తీసుకొస్తాడు. కర్ణుడు చాలా శక్తివంతుడు, బలవంతుడు. కర్ణుని ఎదుర్కొనే బలవంతుడు మొత్తం పాండవుల్లోనే ఎవరూ లేరు. అలాంటి మహావీరుడు కేవలం అధర్మం వైపు ఉండి పోరాటం చేయడం వల్లే చనిపోయాడు. కానీ అదంతా పక్కన పెట్టి ఇప్పుడు కలియుగంలో మళ్ళీ కర్ణులా ఎందుకు వచ్చాడంటే, సత్యయుగంలో కర్ణుడు భగవద్గౌడులా ఉన్నాడు, ద్వాపరయుగంలో కర్ణుడు ఉన్నాడు. మరి కలియుగంలో ఎందుకు ఉండొద్దు, ఎందుకు వచ్చే ఛాన్స్ లేదని చెప్పేసి మన నాగార్జున గారు కర్ణుడిని తీసుకొచ్చి ఈ మూవీలో పెట్టాడు. అందుకని మనకి ఈ మూవీలో కర్ణుడు కనిపించాడు.
కర్ణుడు చిరంజీవి అంటే కర్ణుడు చిరంజీవి కాదు. మనం మొత్తం సప్త చిరంజీవులు మాత్రం ఉన్నారు, వాళ్ళు మాత్రమే. మహాభారతంలో చాలా క్యారెక్టర్స్ ఉండగా నాగశ్విన్ కేవలం కర్ణుడిని మాత్రమే ఎందుకు తీసుకొచ్చి ఈ కలియుగంలో పెట్టాడు అంటే, కర్ణుడు చాలా మంచివాడు, శక్తివంతుడు, వీరుడు, బలవంతుడు. కానీ అధర్మం వైపు ఉండడం వల్లే తన శక్తి అలాగే మిగిలిపోయింది, తన వీరత్వం బయటికి రాలేకపోయింది. అలాంటి మహావీరుడు ధర్మం వైపు ఉండి పోరాడితే ఎలా ఉంటదని చెప్పేసి నాగశ్విన్ గారు ఈ క్యారెక్టర్ ని ఇక్కడికి తీసుకొచ్చారు. కర్ణుడికి కల్కికి సంబంధం ఏంటి అంటే, ద్వాపర యుగంలో కర్ణుడు కృష్ణుడికి వ్యతిరేకంగా ఉండి యుద్ధం చేస్తాడు. కానీ ఈ కలియుగంలో కర్ణుడు కల్కికి సపోర్ట్ గా ఉండి యుద్ధం చేస్తాడు. కర్ణుడు వంటి వీరుడు అధర్మం వైపు ఉంటే ఎలా ఉందో మహాభారతంలో చూస్తాం. కానీ అలాంటి మహావీరుడు కల్కి వైపు ఎలా ఉంటుందో మనం ఈ కల్కి సినిమాటిక్ యూనివర్స్ లో చూస్తాం. అది ఏ రేంజ్ లో ఉంటుందో ఫ్యూచర్ ప్రాజెక్ట్ లో చూస్తాం. సో that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.